శిథిల వ్యవస్థకు చేరుకున్న అంగన్వాడీ కేంద్రం మరి కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇంతకు అధికారులు ఉన్నారా లేరా? మరి గ్రామస్తులు ఎందుకు పట్టించుకోవడం లేదు, అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదంటూ సోషల్ మీడియాలో వార్త రావడం జరిగింది. మరి ఒక పార్టీకి చెందినటువంటి మరి ప్రెసిడెంట్ యొక్క వార్తని ఈ విధంగా మరి శిథిల వ్యవస్థకు వస్తుందని సోషల్ మీడియాలో రావడంతో మరి దాన్ని ఉన్నటువంటి సమస్యని ముందుకు తీసుకొని ఇది మా గ్రామ సమస్య, మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నామంటూ మరి స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా సుల్తాన్పూర్ గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులు. మరి ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు ఈ స్కూల్లో మరి అంగన్వాడీ కేంద్రం అంటే చిన్నప్పుడు డైరెక్ట్ స్కూల్కి వెళ్ళలేం కాబట్టి అంగన్వాడీ కేంద్రంలోనే మరి చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఆ ఒక చిన్నారులతో పాటు ఈరోజు అందరూ హ్యాపీగా ఉన్నారంటే మరి ఇది ఈ కార్యాచరణ ఎట్లా కొనసాగింది, ఇంతకేమైంది, మరి ఫండ్ ఎంత వచ్చింది, గవర్నమెంట్ ఇచ్చిందా లేదా అనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఏం పేరే?
నమస్తే. నమస్తే జగన్ రెడ్డి అన్న.
జగన్ రెడ్డి. ఏం చేస్తుంటాడు అన్న?
నేను మాజీ సర్పంచ్ అన్న.
మాజీ సర్పంచ్. చెప్పాలి మరి ఈ రోజు సెలబ్రేషన్స్ చేసుకుంటారు, మరి ఇంతకీ సెలబ్రేషన్స్ దేనికి, ఇంతకి ఇక్కడ ఏం పండుగ జరుగుతుంది?
ఏం లేదన్న, గతంలో అయినా అంగన్వాడీ కేంద్రం అంటూ వాస్తవానికి చెప్పాలంటే ఇది ప్రైమరీ స్కూల్ ఉండను. అంగన్వాడీ కేంద్రం మాకు శాంక్షన్ కావడం జరిగింది. అంగన్వాడీకి సంబంధించిన బిల్డింగ్ సొంత బిల్డింగ్ లేకపోవడంతో దీనిని ప్రస్తుతానికి ఒక 10 సంవత్సరాల సంది 2011 నుంచి ఇక్కడ ఈ అంగన్వాడీ కేంద్రాన్ని నడపడం జరుగుతుంది. సరే, మన గ్రామంలో ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, ఇంకా ఇతర ఇతర దూరం, ఎందుకంటే స్కూల్ అయితేనేమో నడవగలుగుతారు కాబట్టి అంగన్వాడీ కేంద్రం అంటే ఏంటంటే చిన్నపిల్లల్ని కేర్ చేసుకునే సెంటరే అంగన్వాడీ కేంద్రం. అది మన దగ్గర నడుస్తున్నది కాబట్టి దాన్ని కొంచెము ఈ మధ్యలో కింద అంగన్వాడీ టీచర్ కింద 2-3 సార్లు అన్నది మన 15th ఆగస్ట్కి వచ్చిన రోజు మేము సార్ ఇటు సంగతి బిల్డింగ్ ఇట్లా కొంచెము ఇట్లా ఇబ్బంది ఉన్నది కొంచెం అంతా అని అంటే నేనన్నా సరే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తామమ్మ, తీసుకెళ్ళిన తర్వాత అధికారులకి ఒకవేళ చెయ్యని ఏడాలు ఉంటే మేము దాన్ని తప్పకుండా నేనే దాన్ని మొత్తం రిపేర్ చేయించేస్తాను అని చెప్పి వాళ్ళకి మాట ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. ఆ పోయిన 8-10 రోజులకే ఏమో కొంతమంది వచ్చేసి దీన్ని సోషల్ మీడియాలో పెట్టేసి ఇట్లుంది దీని పరిస్థితి ఇట్లుంది అట్లుందని అంటే సరే అప్పుడప్పుడే సిడిపిఓ మేడం గారిని పిలిపించేసి సిడిపిఓ గారిని రావడం జరిగింది. సిడిపిఓ గారిని వచ్చిన తర్వాత సరే ఎవరైనా ముందుకు వచ్చిన దాతలు మళ్ళీ వేరే వీళ్ళని రెంట్ ఉంచాలంటే ఓ పెద్ద మనిషి నేను పెట్టుకుంటానని నెలకు 3000 రూపాయలు లెక్క మాట్లాడిన తర్వాత 2 నెలలు ఉంచగానే పంపించేసిండు. తర్వాత మళ్ళీ ఈ పిల్లలు ఏమైంది, మళ్ళీ వేరే వేరే రూమ్ ఇల్లుకు మార్చినాం. ఆయన ఒక 8 రోజులు కాగానే ఆయన ఎందుకు వద్దన్నాడు. ఇట్లా ఈ రెగ్యులర్గా వీళ్ళు పాపం ఈ సామాన్ అంతా తీసుకుని చిన్నపిల్లలు ఊరంతా తిరగడం జరుగుతుంది. మనకి నేను అనుకున్న మరి ఎన్ని రోజుల సిడిపిఓ గారు లెటర్ కమిషనర్ గారితో మాట్లాడితే ఏమన్నారంటే కమిషనర్ గారు సిడిపిఓ గారు లెటర్ ఇస్తే నేను దీన్ని తక్షణమే దీన్ని నేను రిపేర్ కింద నేను మెయింటెనెన్స్ కింద రిపేర్ చేయిస్తానని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. చెప్పిన ఏంటంటే ఏమైంది, సిడిపిఓ గారు లెటర్ ఇచ్చారు. సిడిపిఓ గారు లెటర్ ఇచ్చేస్తే మేము స్థానికంగా ఉన్న మేము అంగన్వాడీ టీచర్ అందరం కలిసి కమిషనర్ గారి దగ్గరికి వెళ్తే కమిషనర్ గారు లేకుండే ఇన్వార్డులు ఇచ్చేసి మేము తీసుకొని వచ్చినాం. తర్వాత గిన నేను వేరే ఒక ఇద్దరు పెద్ద మనుషులతో గిన కానీ మాజీ మేయర్తో గిన కానీ కమిషనర్ గారికి ఫోన్ చేయించాను. మేడం అది చాలా ప్రాబ్లం ఉన్నది, చిన్నపిల్లల్ని వేరే బయట రెంట్కి పెట్టడం జరిగింది, అద్దెకు ఉంచినాము, బాధ అనిపిస్తుంది, దీన్ని తక్షణమే దీన్ని చేపియాలని చెప్పేసి మేము రెండు ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులతో చేయించిన, మాజీ మేయర్ గారితో చేయించిన, అందరు చేయించినా కానీ మేడం గారు స్పందించలేదు.
ఎవరు? Badangpet commissioner madam.
Badangpet commissioner గారు స్పందన లేదు, ఇంతవరకు లేకుండే. నేను ఆ రోజు కింద చెప్పిన, మీడియా ముఖంగా కింద చెప్పిన, లెటర్ ఇచ్చే రోజు కింద చెప్పిన, ఏమని అంటే వీళ్ళు అధికారులు గిన దీన్ని స్పందించకుంటే ఇది మా గ్రామ సమస్య, మా చిన్నపిల్లల సమస్య కాబట్టి ఎన్నో గుళ్ళు కట్టినాం, ఎన్నో కట్టినాం, గుడి కన్నా ముఖ్యమైనది బడి కాబట్టి ఇక్కడ మన జ్ఞానాన్ని చిన్నపిల్లలు నేర్చుకొని ఇక్కడ విద్య నేర్చుకునే ప్రాంతం కాబట్టి ఇది గుడి కన్నా పవిత్రమైనది కాబట్టి నేను చేస్తాను.
అవును.
నేను అదే రోజు 3-4 నెలల కింద మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అధికారులు స్పందించలేదు ఎన్నిసార్లు పోతే. సో అధికారులు స్పందించలేదు కాబట్టి చిన్నపిల్లలు ఎన్నిసార్లు రోజు 15 రోజులకు ఒక రూమ్ మారుతారు, 15 రోజులకు ఒక రూమ్ మారుతారు కాబట్టి మేమే ఒక ఇద్దరు ముగ్గురు మేస్త్రీలను తీసుకొచ్చేసి దీని పరిస్థితి ఏందని ఫస్ట్ అడిగినాం. అంటే ఏం లేదు, ఇది బాగా బిల్డింగ్ చాలా గట్టిగా ఉంది అంటే మీద మొత్తం ఫ్లోరింగ్ చేసినాము, సైడ్లు మొత్తం కొట్టించేసినాము. ఒక 10-15 రోజులు మొత్తం సిమెంట్ వర్కే నడిచింది. సిమెంట్ వర్క్ నడిచిన తర్వాత మళ్ళీ కలర్ రోల్ మిలిపించేసి మొత్తం గీక్పిచ్చేసి మొత్తం 5-6 కోట్లు డ్యామ్ ప్రూఫ్ వేసేసి ఒరిజినల్గా మొత్తం అన్ని బ్రాండెడ్ కలర్స్ కింద తీసుకొచ్చి వేయడం జరిగింది. వేసినాము. తర్వాత ఇంకొకటి అక్కడ బోర్ ఉండే, బోర్ల కింద కొత్త బోర్ ఫిట్ చేసినాము. వెనకాల బాత్రూమ్ బాగా లేకుండా ఇప్పుడు బాత్రూమ్ బాగా చేసినాము, రింగులు వేసినాము. అన్ని పిల్లలకు అన్ని సౌకర్యాలు ఏవైతే సౌకర్యాలు చేయాలనో సహాయశక్తుల వరకు మేము చేయగలిగిన నేను చేశాను. నాతో పాటుగా కొంతమంది గ్రామస్తులు నాకు సహకరించారు కాబట్టి ఇంతవరకు నేను తీసుకోవడం జరిగింది. కానీ దీనిని కొంతమంది ఇప్పుడు తెలిసిన వార్త ఏంటంటే వాళ్ళు చెప్తూనే బయటకు వచ్చిందంట, లేకపోతే గ్రామస్తులు మేము కళ్ళు మూసుకున్నామంట, వాళ్ళే పెద్దగా ఈ సుల్తాన్పూర్ని 100 ఏళ్ళ సంది వాళ్ళే సుల్తాన్పూర్కి జ్ఞానం నేర్పినట్టు, ఇక్కడ మొత్తం జ్ఞానోదయం చేసినట్టు మాట్లాడుతున్నారు కొంతమంది వ్యక్తులు. అది సరైన పద్ధతి కాదు. కాబట్టి రాజకీయం చేయండి, రాజకీయం ఎంత చేయాలో అంత చేయాలి. ఏ పార్టీ, నేను పార్టీలను విమర్శించలేదు. ఎక్కడికైనా మేము అందరం పార్టీలకు అతీతంగానే సుల్తాన్పూర్ గ్రామంలో ఉంటాం. సుల్తాన్పూర్ గ్రామము మీద ఇక్కడనే మేము అందరం మొదటి నుంచి మేము సుల్తాన్పూర్ అంతనే ఒక ఐక్యత ఉంటుంది.
మాకున్న సమాచారం మేరకు ఆ బిల్డింగ్ బాగాలేదు, పూర్తి నేలమట్టం అయ్యే అవకాశం ఉంది. దాన్ని నామమాత్రపు కలర్లు రుద్ది ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుందని సమాచారం. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎంతో మంది ఇక్కడ అదే పార్టీకి చెందిన వాళ్ళు సిమెంట్ వర్క్ నడుస్తున్నప్పుడు కానీ వచ్చిర్రు, చూసిర్రు, అన్ని చేసిర్రు. ఇక్కడ మా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. నేను ఇంకో విషయం నేను చెప్తున్నాను, సరే ఇప్పటికి దీనికి సుమారుగా అవన్నీ కలిపి ఒక 2 లక్షలు కావచ్చు, పోతావని అనుకుందాము, బాధ ఏం లేదు నాకు. కానీ నేను టెక్నికల్గా ఇంజనీర్ని ఏ ఇంజనీర్ తీసుకొస్తారో దీని పరిస్థితి ఏందో ఒక్కసారి చెక్ చేయమని చెప్పండి. చెక్ చేసిన తర్వాత అది బాగలేదంటే సరే వృధా అయిపోయింది అనుకుంటాం.
బాధ ఏం లేదు. సరే, అంత భాగం కట్టాలి అనుకున్నప్పుడు మరి అధికారులు ఇంతవరకు ఎందుకు స్పందించలేదు? ఇతర పార్టీ వాళ్ళు ఎందుకు స్పందించలేదు? ఇతర పార్టీ వాళ్ళు ఒక 10 రూపాయలు పెట్టి మరి కనీసం చిన్నపిల్లలకు వాటర్ బాటిల్ ఇప్పారు. మేము చాలా మాట్లాడతారు, ఇవాళ వచ్చి చాలా చాలా మాట్లాడతారు. ఏంది ఇది? ఊరుకున్నా కొద్దిగా తమాషా అవుతుంది వాళ్ళకు. మేము ఎక్కడ తప్పు చేసినామంటే దాన్ని రిపేర్ చేసి కష్టపడి నెల రోజులు దాన్ని వెనకాల పడి రిపేర్ చేసి బోర్ వేసి మొత్తం వేసి పైప్ లైన్లు వేసి మొత్తం దాన్ని ప్లాస్టింగ్ చేయించేసి కలర్లు వేసేస్తే ఇలా వచ్చేసి ఆయన బాధ ఏంది వాళ్ళకు, మేము మాకు చెప్పలేదంట. ఇది మామూలుగా మన కొత్త బిల్డింగ్ ఇనాగ్రేషన్ చేసేందుకు, లేకపోతే ఆయన ప్రజాప్రతినిధి అధికారియా ఎవరు?
ఎన్ని రోజులు సంది గ్రామంలో ఉండి మాజీ సర్పంచ్ అయ్యిండు పట్టించుకొని నువ్వు ఈ రోజే మరి చేయించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
ఏది నేను గతంలో నేను అంగన్వాడీ టీచర్ చెప్పాను.
మేము 10 సంవత్సరాల నుంచి నేను సార్ ఏడున్నా కానీ ఎక్కడ మీటింగ్లకు పోయినా ఎక్కడ పోయినా సరే సార్ పెయింట్ వేపియండి వేపియండి అని కౌన్సిలర్ ఇద్దరు కౌన్సిలర్ మరి ఇద్దరిని అడిగినాం సార్. నేను ఇద్దరము ఒకసారి లెటర్ కూడా ఇచ్చేసినాము. అప్పటి వరకు స్పందించని వాళ్ళు మళ్ళీ ఇప్పుడు మన మా సార్ వచ్చిర్రు చూసిర్రు పోయిర్రు. మరి ఆ సమస్య ముందుకు వచ్చినప్పుడు మరి మనకు వచ్చి సాల్వ్ చేయాలి కదా. మేము ఇల్లు పిల్లలను పట్టుకొని ఇల్లు ఇల్లు తిరిగినాం సార్. మేము ఎవరు ఒక్కటి ఇంత కూడా సాయం చేయలేదు సార్.
ఈ సమస్య పేపర్లో వచ్చింది. పేపర్ నుంచి వచ్చిన తర్వాత ఒక్కసారైనా కమిషనర్ మేడం కావచ్చు, అధికారులు గారు ఎవరైనా వచ్చారా ఇక్కడ?
ఎవ్వరు రాలేదు సార్. ఆ ముందు వచ్చిన ఆయన వచ్చిండంటే ఆ రోజు వచ్చిండంటే కంప్లైంట్ మళ్ళీ ఇంతవరకు నా దగ్గరికి రాలేదు, ఫోన్ కూడా చేయలేదు. నేను మా బాధ చూడలేక సారే ఉండి నేను చేపిస్తామా అని రూమ్ రెంట్ కూడా ఇచ్చిండు 3 నెలలు మాకు.
ఇప్పటి మాత్రాన అంటే నా దగ్గరికి అందరు రావాలనా? అప్పుడు సరే, రాజకీయం అనేది వేరు. ఒకరు మంచి చేసిన తర్వాత వాళ్ళని ప్రోత్సహించాలి తప్ప వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని నా ఉద్దేశము. సరే, ఇది బిల్డింగ్ నేనేమంటున్నా, మరి ఇన్ని రోజులు సిడిపిఓ గారికి వచ్చిన రోజు మరి రామకృష్ణారెడ్డి గారికి వచ్చారు.
మాట్లాడమ్మా.
ఇప్పుడు మాట్లాడుతున్నా నేను, ఎందుకు అంటే అందరికీ తెలిసిన విషయమే. రామకృష్ణారెడ్డి గారికి వచ్చారు సిడిపిఓ మేడం వచ్చిన రోజు, రామకృష్ణారెడ్డి గారు వచ్చిన రోజు, సిడిపిఓ మేడం వచ్చిన రోజు మేము అందరం కలిసి కూర్చొని ఆ రోజు ఏం చెప్పినాము, ఇది అంతా రిపేర్ చేయాలి చేయాలన్నప్పుడు రామకృష్ణారెడ్డి గారు అన్నారంటే అవును దీన్ని రిపేర్ చేయాలి మొత్తం మొత్తం ఇది అని.
అలా దగ్గర.
మరి దీన్ని రిపేర్ చేసిన తర్వాత నీకెందుకు బాధ వచ్చింది, నీకేం బాధ అవుతుంది? మళ్ళీ సరే, మరి కమిషనర్ గారిని ప్రెషర్ చేసి మరి ఎందుకు శాంక్షన్ చేయలేకపోయినావు?
సో వాస్తవానికి సమస్య వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? మీరు వర్క్ ప్రారంభించి ఎన్ని రోజులు అవుతుంది? అంటే సమస్య బయటకు వచ్చినప్పుడు అధికారుల దృష్టికి వెళ్తుంది కదా, మళ్ళీ ఎన్ని రోజులు వెయిట్ చేసిర్రు?
20 రోజులకి 25 రోజులకి ఎక్కువైంది పని చేయబట్టి, ఇంచుమించు 1 మంత్ అవుతుంది.
1 మంత్కి ఎక్కువ అయిపోయింది.
సార్ ఆగస్టు 24, 25కు మేము కాల్ చేసినాం సార్. కాల్ చేసిన కాడ నుంచి ఒక రూమ్ లో 2 నెలలు నుంచి ఇంకొక రూమ్ షిఫ్ట్ అయితే వాళ్ళు మాకు వద్దమ్మా మీరు వెళ్ళిపోరు అన్నారు. మళ్ళీ ఇళ్ళకి తీసుకొచ్చేసినాం. ఇళ్ళకి తీసుకొచ్చినాక ఇంకా రూమ్ వెతుక్కొని మళ్ళీ ఇంట్లో 2-3 రోజులు కూర్చొని మళ్ళీ వేరే రూమ్ చూసుకొని వెళ్ళినాం.
నేను వెళ్ళకమ్మా ఎంతకైనా మంచిదని చెప్పిన.
ఎంతకైనా ఇళ్ళకి వెళ్ళకంటే సరే సార్ అని పిల్లలను తీసుకోలేదు సార్. కూర్చున్నాం, నేను ఆయమ్మ కూర్చున్నాం, చేసుకున్నాం. ఇంకొక రూమ్ దొరకంగానే అలా షిఫ్ట్ అయినాం. అప్పుడు సార్ వచ్చి ఇంక ఎన్ని రూమ్లు అన్నా వెతుకుతారమ్మా మీరు తీసుకో నేను చేపిస్తాను. ఆ రోజు నుంచి స్టార్ట్ చేసిన 20 డేస్ నుంచి చేపిస్తానే ఉంది సార్. ఆ రోజు మరి అప్పటి నుంచి కళ్ళు మూసుకున్నారా సార్? చేస్తుంటే మరి ఎందుకు చేస్తారని ఆపొచ్చు కదా.
కొత్త బిల్డింగ్ కట్టిస్తుండ్రేమో, రెంటే ఇస్తుండేమో గవర్నమెంట్. మరి మాకు గవర్నమెంట్ రెంట్ ఇస్తాను కానీ సారే ఇస్తాను లేనా నేనే ఇస్తలే అమ్మా అని చెప్పి సారే ఇచ్చింది 3 మంత్స్ మాకు.
సో ఫైనల్ గా మీ అందరి గురించి ఇంత చక్కగా ఏర్పాటు చేసి ఈరోజు ఓపెన్ చేసుకుర్రు, మరి ఎలా అనిపిస్తుంది ఫైనల్?
నాకు సంతోషం ఉంది సార్.
సో ఏది ఏమైనా కూడా ఆగస్టు 25 తారీఖు రోజు ఈ సమస్య ఉందని చెప్పేసి సోషల్ మీడియా ద్వారా తెలియజేసినటువంటి వ్యక్తి మరి 2 నెలలు ఇక్కడ నుంచి వెళ్ళి రెంట్కు ఉండాల్సినటువంటి అవసరం కూడా వచ్చింది.
3 నెలలు దాటింది.
మరి 3 నెలలు రెంట్కు ఉండాల్సినటువంటి అవసరం కూడా వచ్చింది. ఆ 3 నెలలలో ఎలాంటి అధికారులు అంటే బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి కమిషనర్ గారు ఇక్కడికి విజిట్ చేయలేదు. మరి దీనికోసం ఎంత ఫండ్ అవుతుంది, ఎన్ని లక్షలు అయితే మరి దీంతో చేయిస్తామని హామీ ఇచ్చినటువంటి పరిస్థితులు లేకపోవడంతో మరి స్థానికంగా ఉన్నటువంటి మాజీ సర్పంచ్ అయినటువంటి Borra Jagan రెడ్డి గారు ముందుకొచ్చి అన్న ఫైనల్ గా ఇది చేయించడానికి ఎంత ఖర్చు వచ్చింది?
నేను గుడికి పెట్టింది బడికి పెట్టింది లెక్క పెట్టే నేను నిజంగా చెప్తున్నా, నేను ఎక్కువ రోజుకి నేను రాసి పెట్టలేదు.
లెక్క పెట్టను అంటావు. సూపర్.
అది పెట్టేది ఏంటంటే గుడికి పెట్టినా బడికి పెట్టింది ఏంటంటే మనం మనస్ఫూర్తిగా పెడతాం కాబట్టి మనం ఇంటికి పెట్టింది రాసుకోవాలి రేపు పొద్దున. కానీ గుడికి పెట్టింది బడికి పెట్టింది సుమారుగా ఎంతో అయ్యింది. కొత్త బోర్ వేసినాము, కొత్త బోర్ ఫిట్ చేసినాము, ఇంకా బాత్రూమ్ కొత్త బాత్రూమ్లు కడుతున్నాము.
రైట్.
అన్ని పిల్లలకి ఎన్ని సౌకర్యాలు కావాలనో నాతో సహాయశక్తులు అయ్యేంత వరకు నేను చేయగలిగిన.
దేవాలయానికి పెట్టినది కావచ్చు, మరి బడికి పెట్టింది కావచ్చు, లెక్క మాత్రము నేను చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే మా గ్రామంలో ఉన్నటువంటి బడికి నేను పెట్టుకున్నా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మరి చిన్నపిల్లలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి టీచర్ కావచ్చు, చాలా ఆనందం వ్యక్తం చేస్తారు. గ్రామస్తులు కూడా అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. నమస్తే, ఏం పేరే?
నా పేరు మంజూర్ అహ్మద్ అన్న.
ఏం చెప్పదలుచుకున్నావు ఈరోజు మళ్ళీ కార్యక్రమానికి వచ్చారు కదా?
మా పిల్లలకు చాలా గతంలో కాంప్లైంట్స్ రావచ్చు, అది నీళ్లు కారుతున్నాయి, పొట్టుకు పెడుతున్నది. అలాంటి దానికి గవర్నమెంట్ సహకరించకపోగా మా నాయకుడు Borra Jagan రెడ్డి గారు ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకుడు, ఆయన తన పిల్లల బాధను చూడలేక ఈ పొట్టుకు జరగకూడదు అన్నట్లు దానికి ఆయన తన సొంతంగా పైసలు వెచ్చించి అది చేసిండ్రు. మాకు చాలా ఆనందం, చాలా మంచిగా అనిపిస్తుంది అన్న. చాలా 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 ఆయనకు చాలా thanks అన్న. గవర్నమెంట్ అసలు పట్టించుకోలేదు. గవర్నమెంట్ ఉన్న ప్రభుత్వ పార్టీల నాయకులు కూడా ఎవరు అంత పట్టించుకోలేదు. కానీ ఆయన తన సొంత గ్రామం కాబట్టి అది ఆయన పిల్లల బాధ చూడలేక ఆ పని చేసిండు కాబట్టి ఆయన చాలా చాలా thanks, ధన్యవాదాలు.
సూపర్, ఫైనల్ గా హ్యాపీగా ఉందంటావు.
చాలా హ్యాపీగా ఉందన్న, చాలా సంతోషం.
సో రైట్, మనతో పాటు మరి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి సమస్యను మరి అన్న నమస్తేనే, ఏం పేరు అన్న?
నమస్తే, శ్రీనివాస్ రెడ్డి.
చెప్పాలి మరి ఇలా మీరు ఏదైతే సోషల్ మీడియాలో చూపించినటువంటి సమస్యని మరి ఈరోజు మీ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి తీర్చడం జరిగింది, ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తావు?
ఇక్కడ వచ్చే అంగన్వాడీ టీచర్ చాలా రోజుల నుండి చెప్పడం జరిగింది. అధికారులు ఎవరు పట్టించుకోలేదు. అప్పుడు సోషల్ మీడియాలో చెప్పారు, ఇక్కడ అధికారులు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు, పిల్లలకు చాలా ఇబ్బంది ఉంది, ఎట్లా కూర్చోబెడుతున్నారు మేడం అని టీచర్ని కూడా అడగడం జరిగింది. అప్పుడు మా జగన్ రెడ్డి గారు వచ్చి సమస్య అందరి దగ్గర దృష్టికి తీసుకెళ్ళి పీపీఓ మేడం వచ్చింది ఆ రోజు, చూసింది, దీనికి కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేపిస్తే అప్పటిదాకా ఊర్లో ఒక కిరాయికి తీసుకోమని చెప్పి కిరాయికి తీసుకున్నారు. టీచర్ కూడా వెళ్ళి రూమ్లో మాట్లాడి టీచర్ అద్దె కూడా జగన్ రెడ్డి ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని రోజులు ఉండగానే వాళ్ళకి ఏమవుతుందో అని వెళ్ళిపోమని టీచర్ని టార్చర్ పెడుతున్నారు. ఆమె ఎన్ని ఇళ్ళు తిరుగుతుంది, ఇప్పటికి 3-4 ఇండ్లు తిరిగింది. ఆ బాధ చూడలేక జగన్ రెడ్డి నేను చేపిస్తామని ముందుకు వచ్చి ఇంత చేపించినందుకు కూడా అందరు సంతోషంగా వ్యక్తం చేస్తారు.
సో హ్యాపీగా ఉందంటావు.
హ్యాపీగా
చలో సమస్య ఉన్నది బయటకు వచ్చింది, ఫైనల్ గా క్లోజ్ చేసుకోరు. సో గ్రామస్తులు అందరు హ్యాపీ అంటావు.
మరి ఇంత ధైర్యం చేసి చేయడం కూడా గొప్ప పనే కదా. అధికారులు ఎవరు పట్టించుకోకుండా తను మన ఊరు మన పిల్లలనే ముందుకు తీసుకెళ్లి చేయడం జరిగింది.
రైట్. సో ఏది ఏమైనా మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యను సోషల్ మీడియా ద్వారా తీసుకొచ్చినటువంటి వ్యక్తికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదే విధంగా ఈ సమస్యని మా గ్రామస్తుల ఆధ్వర్యంలో ఇంత చక్కగా పూర్తి చేసినటువంటి వ్యక్తికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామంటూ మనతో పాటు తెలియజేశారు. సో మనతో పాటు మరి సుల్తాన్పూర్ గ్రామానికి చెందినటువంటి మహిళలు ఉన్నారు. వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం. అమ్మ నమస్తే.
అనిపిస్తుంది, మంచిగానే ఉంది.
ఇంతకు ముందుకు ప్రాబ్లం ఉండే కదా, బాగా ఇబ్బంది పడ్డారు కదా, మరి ఈరోజు చేయించిండు ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుంది. ఓకే మేడం, మీ పేరు?
రాధిక అండి.
How you are feeling?
హ్యాపీగా ఉందండి. అంగన్వాడీ టీచరు ప్రతి జెండా వందనానికి అందరు నాయకులు వస్తుండే కదండి, వాళ్ళకు రోజు వచ్చినప్పుడల్లా చెప్తుండే కలర్ వేపియండి పిల్లలకి ఇట్లా అసౌకర్యంగా ఉంది, ఇట్లా వాటర్ లేవు అని అన్ని చెప్తుండే. కానీ అందరు సరే సరే అంటుండే కానీ ఎవరు పట్టించుకోకపోయేది. పిల్లలకు తాగడానికి వాటర్ లేవు, చేతులు కడుక్కోవడానికి వాటర్ లేవు, వాష్రూమ్ పోవడానికి నాకు ఇబ్బంది ఉంది. కానీ జగన్ రెడ్డి గారు ముందుకు వచ్చి ఇవన్నీ చేయించిన సంతోషం మాకు. పిల్లలు అందరు కడుపుతోటి ఉన్న వాళ్ళు, ప్రెగ్నెంట్ ఉమెన్స్ గినంగా ఇక్కడికే వస్తారు, గుడ్లు తీసుకుంటారు, అన్ని తీసుకుంటారు. ప్రతి ఒక్కరికి మంచిగానే ఉంది ఇట్లా చేసినందుకు.
రైట్. అమ్మ మీ పేరు చెప్పాలి, ఎలా అనిపిస్తుంది ఈరోజు?
నా పేరు మాధవ్ అండి. హ్యాపీగా ఉంది. స్కూల్ 3 నెలల నుంచి తిప్పలు పడ్డారు వాళ్ళు. రెంట్కు ఆ ఇల్లు ఇల్లు తిరిగిరు, ఎవరికి రెంట్ ఇవ్వలేదు. ఇప్పుడు స్కూల్ అయినందుకు హ్యాపీగా ఉంది, సంతోషం.
సంతోషంగా ఉందంటావు. రైట్.
జయమ్మ నా పేరు. హాయ్ అని నేను ఇక్కడ సుల్తాన్పూర్ గ్రామంలో ఉన్నాను. ఇక్కడ మాకు 3 నెలల నుంచి ఈ స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి రెంట్కు ఏ ఇంటికి పోయినా ఒక నెల 15 రోజులు కాగానే మాకు సమస్య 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 ఏర్పడ్డది. ఎందుకంటే ఆ స్కూల్ ఆడ దగ్గరకు రెంట్ పోగానే వెళ్ళిపోండి తల్లి మీరు అంగన్వాడీ కిందికి పోతే మాకు వెళ్ళిపోండి తల్లి అని చెప్పారు. ఇంకో స్కూల్కి పోయినాం, ఇంకో స్కూల్ మారినాం, 3 స్కూళ్ళు మారినాం మేము. మాకు చాలా ఇబ్బందిగా ఉండే. గర్భిణీ స్త్రీలు అన్నం తినడానికి మధ్యాహ్నం భోజనానికి వచ్చేటప్పుడు ఎన్ని రూములు మారుతారు తల్లి మీరు, ఎన్ని రూములు మారుతారు తల్లి మీరు, ఇదే అనేది ప్రతి తల్లి వచ్చి నా దగ్గరకు వచ్చి గర్భిణీ స్త్రీ వచ్చి అన్నప్పుడు ఏం చేయాలి తల్లి, వాళ్ళు రెంటుకున్న వాళ్ళు ఎలా రెంటుకున్నాం మేము, వాళ్ళు ఓనర్స్ వాళ్ళు వెళ్ళిపోమ్మంటే మేము వెళ్ళిపోవాలిగా తల్లి. మాకైతే ఈ సమస్య వచ్చింది. మేము మాజీ సర్పంచ్ జగన్ రెడ్డి, Borra Jagan రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళాం. వెళ్తే మాకు సార్ మరి ఇట్లా అంటున్నారు తల్లులు వచ్చి, మరి మాకు సమస్య ఏదన్నా ఉంటే మాకు తీర్చండి సార్, మేము మీ దగ్గరికి ఇట్లా వచ్చినాం సార్, మేము టీచర్ గారు మేము ఇద్దరం వచ్చినాం సార్, మీరు చెప్పండి సార్ మాకు ఈ ప్రతి తల్లి వచ్చి గర్భిణీ స్త్రీ వచ్చి ఈ కడుపేసుకొని మాకు మధ్యాహ్నం చాతనైతే లేదు తల్లి వచ్చి మాకు అంటుంటే కూడా మాకు బాధ అనిపించి మేము వెళ్ళినాం. సార్ దగ్గరికి వెళ్తే సార్ సరే సరే అమ్మా మేము సమస్య తీరుస్తామని చెప్పిండు. తీర్చినందుకు ఇంతవరకు మాట్లాడినందుకు మాకు ఈ సమస్య తీర్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీగా ఉన్న మూడు ఇట్లా గృహప్రవేశం లాగా చేసి ఇంట్లో వెళ్ళి లేదు.
How your feeling ఎట్లా అనిపిస్తుందమ్మా?
మాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడైతే. కాకపోతే ఏంటంటే మాకు ఇప్పటికి ఇంకా కొంచెం ప్రాబ్లం ఉంది. ఇంజెక్షన్ చేయడానికి సిస్టర్స్ కానీ ఎవరు ముందుకు రావట్లేదు. 3 వారాలకు ఒకసారి వస్తుంది. కాకపోతే 3 వారాలకు ఒకసారి అంటే మా పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా. ఇప్పటికి దాని గురించి అయినా పట్టించుకోండి అంతే. Thank you, ధన్యవాదాలు. జగన్ రెడ్డి అన్న వారికి ధన్యవాదాలు.
మాకు సుల్తాన్పూర్ గ్రామంలో అంగన్వాడీ స్కూల్ సమస్య ముందుకు తీసుకొచ్చిన రామకృష్ణారెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఇది గవర్నమెంట్ దృష్టికి వచ్చినా గానీ వాళ్ళ సమస్య పరిష్కరించలేదు. జగన్ రెడ్డి అన్న మాకు ముందుకు వచ్చి సమస్యని సొంత నిధులతోటి డబ్బులు పెట్టి మాకు రిపేర్ చేయించినందుకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా కూడా ఉంది.
సో ఏది ఏమైనా మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యను సోషల్ మీడియా ద్వారా తీసుకొచ్చినటువంటి వ్యక్తికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదే విధంగా ఈ సమస్యని మా గ్రామస్తుల ఆధ్వర్యంలో ఇంత చక్కగా పూర్తి చేసినటువంటి వ్యక్తికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామంటూ మనతో పాటు తెలియజేశారు. కెమెరామ్యాన్ సాయితో మీ జర్నలిస్ట్ Gongadi Srinanna.